పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మున్సిపల్ చైర్పర్సన్ అమ్మ ఈ నెల పదహైదవ తేదీన మున్సిపల్ కమిషనర్ గారికి నోట్ ద్వారా ఈ నెల ఇరవై రెండవ తేదీన సాధారణ సమావేశం జరపాల్సిందిగా చైర్మన్ అమ్మ కోరడం జరిగింది దానికి బదులుగా ఆయన మాకు ఒక లెటర్ కమిషనర్ గారు నియోజకవర్గ ఎమ్మెల్యే వరదాల రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్ల ఆ ఇరవై రెండవ తేదీకి కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరగదని చెప్పి ఆయన మాకు చెప్తే మళ్ళా మేము రెండో నోట్లో పంతొమ్మిదవ తేదీ కల్లా కౌన్సిల్ సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు అయిపోతాయి ఇరవై రెండో తేదీకి యథావిధంగా మీరు జరపండి సాధారణ సమావేశం అని కూడా మేము మళ్ళీ రెండు నోట్ ఇవ్వడం జరిగింది దానికి మళ్ళీ ఆయన రెండో సమాధానము తాత్కాలిక కూరగాయల మార్కెట్ వేలంపాట నిర్వహించడం ఉంది ఆ డేట్లోనే జరిపేదానికి సాధ్యం కాదు మీరు పునరాలోచన చేయండి అని కమిషనర్ గారు చెప్తే దానికి మా చైర్మన్ అమ్మగారు వచ్చేసి వేలంపాటకు ఆర్వో గారిని కానీ ఎంఈ గారిని కానీ సంబంధిత అధికారులను నివారణ పెట్టి మీరు కౌన్సిల్ సమావేశం యథావిధిగా జరపాలని చెప్పి మళ్ళీ చైర్మన్ అమ్మగారు కోరడం జరిగితే ఆయన అత్యవసర సమావేశం అని చెప్పి ఆయనే పెట్టి ఆయనే అజెండానంతా సర్కులర్ చేసి ఈరోజు అంతా అంగు హార్బాటలు అంతా కుర్చీల అన్నీ ఏర్పాటు చేసి ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిపేదానికి పెట్టారు పదకొండు పదకొండు పదహైదు రోజులు కూడా మేము వస్తామని చెప్పాము వచ్చామని చెప్పారు కానీ ఆయన తీరా హాస్పిటల్ ఉన్నాను నేను సెలెండ్ బాటిల్స్ ఎక్కించుకుంటున్నాను నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆయన చెప్పడం మాకు మెసేజ్ చెప్పడం సీసీ ద్వారా తెలిసింది కానీ ఆయనే రావాలని చెప్పి మేము ఎక్కడే కానీ మా చైర్మన్ అమ్మ కానీ మేము వైస్ చైర్మన్లను కానీ మా కౌన్సిల్ని కానీ ఎవరొచ్చి కానీ చెప్పలే ఆయన లేని వెడలా ఆయనకు ఇబ్బందికరంగా ఉన్న వెడల సంబంధిత ఎంఈ గారి కానీ ఆర్ఓ గారిని కానీ ఏ అధికారినైనా కానీ ఆయన పెట్టి కౌన్సిల్ సమావేశం జరపచ్చు గతంలో ఎన్నో సమావేశాలు కూడా ఆ రకంగా జరిగినాయి కానీ ఆయన రావడం లేదు ఎందుకు రావడం లేదంటే మాకు స్పష్టంగా తెలిసినది ఏంటంటే నియోజకవర్గానికి సంబంధించిన వరసాల్రెడ్డి గారు ఆదేశానుసారము ఆయన కౌన్సిల్కు కౌన్సిల్ సమావేశం జరపకూడదని చెప్పడం వల్ల ఆయన రావడం లేదు కానీ ఇక్కడ స్పష్టంగా నేను చెప్పేది ఏంటంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సింది అధికారులు కూడా అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వాలు అనేటివి వస్తూ ఉంటాయి పోతుంటాయి మారుతా ఉంటాం ఎల్లకాలం వాళ్ళది ఉండదు భవిష్యత్తులో మేము కూడా అధికారంలోకి రాబోతాము కానీ ఇక్కడ అధికారులు కౌన్సిల్ అనేది ఒక బండికి కాడెద్దులు మాదిరిగా ఉంటాయి ఏ ఎద్దు వారా నడిచినా కానీ ఆ బండి అన్నీ కుప్పకూలడం జరుగుతుంది దీనివల్ల కమిషనర్ గారు బాగా అర్థం చేసుకొని కమిషనర్ గారు లేనిపోని మాటలు ఇక్కడ మాకు చెప్పి ఇక్కడంతా ఒక ప్రొదుటూర్లో ధర్మరం మాదిరిగా ప్రొదుటూర్లో కూడా ఒక ఫ్యాక్షన్ వాతావరణం రేగొట్టేదానికైనా ఒక రాజకీయ నాయకుని రంగు పూసుకొని ఈ కమిషనరు ఈ రకంగా పనులు చేస్తున్నాడు అధికారిగా నువ్వు ఈ కరెక్ట్ చేయడం కాదు కమిషనర్ గారు ఈ పద్ధతి మానుకోండి ఏమైతే ప్రభుత్వ విధానాలు ఉన్నాయో ఆ రకంగానే మీరు నడుచుకోండి అని చెప్పి కూడా నేను ఆయనకు హితవు చెప్తున్నాను